నిన్న నన్నే తిడతావా? నీ కోడలు చీకట్టయిందని ఓ సేవలు చేసావు కదా, ఇవాళ నీ నడ్డిరక్కొడతా. అది ఎన్ని సేవలు చేస్తుందో నేను చూస్తా. ఛీ, ఇటు వస్తుందంటే అటు వచ్చిందేంటి? అటు కూడా పోద్దాం. అమ్మో, నా నడు మిరిగిపోయిందే దేవుడా.
సెడపకరా అని సెడేవా అని పెద్దవాళ్ళు ఊరికనే అంటారా?
చూసావా, ఇంకా చూడలేదేంటా అనుకున్నా.
నీకు ఇదేం పోయే కాలమే, ఇంట్లో కూర్చొని ఒక ముద్ద తిని ఉండక ఇరుగు పొరుగులతో గొడవలు ఎందుకే?
ఏ ముసల్దానా, ఇంట్లో కూర్చొని కృష్ణరామ అనుకోవాల్సింది నువ్వు, నేను కాదు.
ఎన్ని దెబ్బలు తగిలినా నీలో మార్పు రావట్లేదు చూడు. ఛీ!
ఏంటి బలం ఎక్కువైందా? మాటలు ఎక్కువ వస్తున్నాయి. మూడు పూటలు తింటున్నావు కదా, నీ కొడుకు క్యాంప్కి వెళ్తాడు కదా, 4 రోజులు పస్తు పెడితే ఇప్పుడు మాటలు తగ్గుతాయి.